మండు చేయకుండా మన నాయకుడు త్యాగాల వారసత్వాన్ని మోస్తూ ఈ దేశం కోసం పాటు పడుతున్నటువంటి రాహుల్ గాంధీ గారు వస్తున్నటువంటి జనజాతరకు జైత్ర కదిలి వచ్చినటువంటి మా అక్కలకు అన్నలకు తమ్ములకు పెద్ద ఆనాడు ఇదే తుక్కుగూడలు ఏర్పాటు చేయబడ్డటువంటి భారీ బహిరంగ సభకు అశేషంగా వచ్చి మరి పదేళ్ళ గడీల పాలనను పాతరేస్తామని శపథం చేసిన మీరు అనుకున్నట్టుగానే పాతరేసి ప్రజాపాలన తీసుకొచ్చినందుకు మీ అందరికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియేస్తా ఉన్నాను వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు పత్రికా మీడియా సోదరులకు అందరికీ నమస్కారాలు ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ కూడా పలుకొని గత పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని అంతం చేయాలని కళలు అన్నారు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ యొక్క కలల్ని కళ్ళలు చేస్తూ ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చిండ్రు ఇవాళ నేను ఒక్కటే కోరుతా ఉన్న ఒకటే ఒక అప్పీల్ ముప్పై నాలుగు సంవత్సరాలు కావస్తుంది ఇవాళ రాజీవ్ గాంధీ గారు చనిపోయి ఆనాటి నుండి ఈనాటి వరకు ఆ కుటుంబం ఇందిరమ్మ కుటుంబం రాహుల్ గాంధీ గారి కుటుంబం దేశం కోసం నలుదిక్కుల తిరుగుతూ ప్రజల హక్కుల కోసం పాటు పడుతున్నారు పోరాడుతున్నారు ప్రజాస్వామిక హక్కులను కాపాడుతున్నారు తప్ప ఒక్క పదవి కూడా వారు ప్రధానులుగా గాని మంత్రులుగా గాని కాలేదు దయచేసి కన్నటువంటి కార్యకర్తలు నాయకులు అందరూ ఆలోచించండి ఒక్క అవకాశం ఒక్క అవకాశం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం కోసం ప్రతి ఒక్క కార్యకర్త ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏడు ఎంపీ సీట్లను గెలిపించి ఆ కుటుంబంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఇల్లు కావాలని కొట్లాడుతుంటే ఇవాళ బీజేపీ వాళ్ళు ఏం చూపిస్తున్నారు మరి ఈడీ కేసులు పెడతారు మరి వారు చెప్పినటువంటి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాం సంవత్సరానికి అని చెప్పి మోడీ గారు ఆ లెక్కన ఇరవై కోట్ల ఉద్యోగాలు రావాలి దేశంలో ఉద్యోగాల గురించి అడిగితే అయోధ్యను చూపెడుతున్నారు అయోధ్యలో ఉన్న రాముని చూపెడుతున్నారు పదేళ్ల అభివృద్ధి ఏదయ్యా అని మోడీ గారు అడిగితే ఢిల్లీ నుంచి అభివృద్ధికి నిధులు ఇవ్వడం లేదు కానీ అక్షింతలు మాత్రం పంపిస్తున్నారు అక్షింతలు ఇంటింటికి వచ్చినాయి గాని మీరు గల్లీ గల్లీలలో పోయి అడగండి బీజేపీ వాళ్ళు మీకు ఇల్లు ఇచ్చిరా ఉద్యోగం ఇచ్చిరా ఇంకా జన్ ధన్ ఖాతాలు అన్నాడు పదిహేను లక్షలు ఇచ్చిండా మరి ఏం చేసిండి పది సంవత్సరాలలో మరి మోడీ గారి పాలన గురించి చెప్తే రాస్తే రామాయణం అంత అవుతుంది చెప్తే భారతం అంత అయితే తప్ప వికసిత్ భారత్ అంట వికసిత్ ఎక్కడ మీరు చేసిన విద్వేషపు విద్వేషపు కుట్రలతోటి ఈ దేశాన్ని భారతీయ జనతా పార్టీ విద్వేషపు కుట్రలతోటి విధ్వంసాలతోటి భారతదేశాన్ని బందీ చేసిరు కాని మొన్న రాహుల్ గాంధీ గారు పేదల పెన్నిది ప్రేమల సన్నిధి త్యాగాల వారది రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పాదయాత్ర చేసినటువంటి మహానాయకుడు కాబట్టి నేను ఒక్కటే అడుగుతున్నా ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం మీకు అందరికి ఒక్క అవకాశం ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఎంతో మందికి అవకాశాలు రావడానికి కారణం ఇందిరమ్మ కుటుంబం మీరు కూడా రేపు ఢిల్లీ ఎన్నికల తర్వాత జరిగేది మీ ఎన్నికలు గల్లీ ఎన్నికలు కాబట్టి ఖచ్చితంగా ముప్పై నాలుగు ఏళ్ల తర్వాత ఒక్క అవకాశం ఒక్క అవకాశం రాహుల్ గాంధీ గారికి ఇచ్చి ప్రధానమంత్రి చేయడం కోసం ప్రతి కార్యకర్త నాయకుడు కష్టపడాలని కోరుకుంటూ కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి వాగ్దానం అమలైతుంది అధికారం పోయినటువంటి అసహనంతోటి బిఆర్ఎస్ నాయకులు మరి పిచ్చి వాళ్ళ లెక్క మాట్లాడుతున్నారు నిన్న బిజెపి నాయకులు కూడా మరి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు ఇవాళ రైతుల కోసం అయ్యా మీరు కార్పొరేట్ కంపెనీల కోసం బహుళజాతి కంపెనీల కోసం రైతాంగ వ్యవసాయాన్ని ముంచడం కోసం నల్ల చట్టాలు తీసుకొస్తుంటే వాటికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి రైతుల మీద కాల్పులు చేసింది మీరు ఇవాళ గిరిజన ప్రాంతాలలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతాలలో ఉన్నటువంటి సహజ వనరులను దోచుకోవడం కోసం మరి గిరిజన యువతను ఆదివాసీ యువతను వారి హక్కులను కాలరాస్తున్నది కార్పొరేట్ మోడీ వ్యవస్థ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఒక్క నెల రోజులు ఒక్క నెల రోజులు కష్టపడండి మేమందరం మేమందరం ఐదు సంవత్సరాలు మిమ్మల్ని అందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటాం రాష్ట్ర ప్రజల్ని కాపాడుకుందామని తెలియజేస్తూ నాకు అవకాశం కల్పించిన మీ అందరికి నమస్కారాలు ధన్యవాదాలు జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి